Actress Laya గారు మనందరికీ సుపరిచితమే. పలు తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషలో నటించిన ఈ ముద్దుగుమ్మ విజయవాడకి చెందిన అమ్మాయి. లయ గారు మొదట భద్రం కొడక అనే మూవీతో చైల్డ్ ఆర్టిస్ట్ గా తన కెరీర్ ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత స్వయంవరం మూవీతో హీరోయిన్ గా మారారు. ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్ లో నటించిన లయ గారి వివాహం 2006లో డాక్టర్ గణేష్ గోర్తితో జరిగింది. ఆ తర్వాత ఆమె యుఎస్కి షిఫ్ట్ అయ్యారు. వీరికి ఇద్దరు పిల్లలు. లయ గారు క్లాసికల్ డాన్సర్ కావడంతో యుఎస్లో ఒక క్లాసికల్ డాన్స్ స్కూల్ కూడా నడిపినట్టు తెలుస్తోంది. ఇక లయ గారు నితిన్ గారి తమ్ముడు మూవీతో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే లయ గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గా ఆమె తన కూతురు బర్త్డేకి సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. లయ గారి కూతురు పేరు శ్రీ. శ్రీ కూడా త్వరలోనే హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఆమె బాలకృష్ణ గారి అఖండ 2 మూవీలో నటించబోతున్నట్టు సమాచారం. ప్రతి ఒక్కరూ లయ గారి కూతురికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరికొంతమంది తల్లి బాటలోనే నడుస్తున్న కూతురికి హార్టీ కంగ్రాచులేషన్స్ అంటూ చెప్తున్నారు.